Hello guys, welcome to my channel. Today topic, మన ఫేస్ మీద ఎప్పుడూ ట్యాన్ వస్తూ ఉంటుంది కదా. నేను చెప్పేది గుర్తుపెట్టుకోండి, పర్మనెంట్ ట్యాన్ రిమూవర్ కాదు, టెంపరరీ ట్యాన్ రిమూవర్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక ఫంక్షన్స్ అని, అకేషన్స్ అని ఇలా చాలా ఉంటాయి. మరి ఆ టైంలో వెంటనే ట్యాన్ ఎలా రిమూవ్ చేయాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ క్విక్ రెమెడీ మీకోసం. దీనికి వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉండే వాటితోనే ఒక చిన్న టిప్ చెప్తాను. అవేంటంటే, ఒక టొమాటో పేస్ట్, హాఫ్ లెమన్, వీటిని బాగా మిక్స్ చేసుకొని ఫేస్కి అప్లై చేశాక కొంత టైం వరకు లైక్ టెన్ మినిట్స్ వెయిట్ చేయండి. ఆ తర్వాత ఫేస్ వాష్ చేసుకోండి. రిజల్ట్స్ చూస్తే మీరే షాక్ అవుతారు. క్విక్ గ్లోయింగ్ మీ సొంతమవుతుంది. మరి ఇంకా లేట్ ఎందుకు చేస్తున్నారు? మోర్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్ని ట్రై చేసిన తర్వాత మీ యొక్క ఎక్స్పీరియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.